ఇక రాష్ట్రంలోని ప్రభుత్వ మెడికల్ కాలేజీను ప్రైవేట్ పర్వం చేయవద్దని చెప్పి ఇటు జిల్లా మొత్తం అందరూ డిమాండ్ చేస్తున్నారు ముఖ్యంగా కావుల నియోజకవర్గంలో ఇటు ప్రైవేటు అంటే గవర్నమెంట్ యొక్క ఈ యొక్క మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తే చాలా దారుణ పరిస్థితులు ఉంటాయని ఒక్కొక్క సీటు కోటి రూపాయల వరకు పలుకుతుందని ముఖ్యంగా దళితులైతే ఇక ఆ విధ్యకు దూరంగా ఉండాలని చెప్పి ఇటు దళిత నాయకులు కావలలో ఈరోజు డిమాండ్ చేశారు రాష్ట్రంలో ఈ యొక్క మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయవద్దని దళిత సంఘాల సమితి జిల్లా అధ్యక్షుడు ఎస్ మల్లి మల్లికార్జున్ కావుల ఆర్డీఓ వంశీకృష్ణకు వినతపత్రం అందజేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెడికల్ కాలేజీలు ప్రైవేటు పర్వం చేసినందువల్ల ఒక సీటు కోటి రూపాయల పైన అవుతుందని గవర్నమెంట్ కాలేజీలు అయితే దళితులకు సంవత్సరానికి పదిహేడు వేలు అవుతుందని ప్రైవేటు పరం చేసిన దానివల్ల దళితులు చాలా తీవ్రంగా నష్టపోయే పరిస్థితులు ఉన్నాయని చెప్పి ఇటు దళిత నాయకులు చెప్పడం జరిగింది ఏదేమైనా కానీ ఇటు ఈ యొక్క ప్రభుత్వం మెడికల్ కాలేజీని ప్రైవేటు పర్వం చేస్తే అత్యంత దారుణమైన పరిస్థితులు రాష్ట్రంలో వస్తాయని ఒక్కొక్క సీటు కొనాలంటే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుందని చెప్పి ఇటు దళిత నాయకులు ఈరోజు కావులు ఇవ్వడం జరిగింది దళిత సంఘర్షణ జిల్లా అధ్యక్షులు సార్ మా బాపట్ల సత్యవతమ్మ జిల్లా యానా సమఖ్య అధ్యక్షురాలు మేమందరం కలిసి మన ఆర్డీఓ గారికి మా డివిజన్ తరపునే కాకుండా జిల్లా తరఫున దళితులు దళిత సంఘాల తరఫున మేమందరం ఒక రిప్రజెంటేషన్ అర్జీ ఇచ్చాం సార్ మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పదిహేడు వైద్య కళాశాలను నిర్మించారు సార్ అది చాలా గొప్ప విషయము ఎందుకంటే వైద్య కళాశాల వైద్య విద్య కోసం ఇతర దేశాలకు పోయి వాళ్ళ ఆడ యుద్ధాలు చేసి వాళ్ళ దండుకొని అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ రావటం కష్టం అయిపోయి కోటి రూపాయలు పెట్టి సీటు కొనుక్కున్న వైద్య విద్య సక్రమంగా జరగట్లేదు సార్ అది ఇక్కడ మన జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి పని పదిహేడు కళాశాల పెట్టడము ఉప కళాశాల ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి నిర్మించటము సీట్లు కూడా కొన్ని జరుగుతూ ఉన్నాయి సార్ కళాశాలలో పా పాఠ పాఠాలు కూడా జరుగుతూనే ఉన్నాయి కానీ ఇప్పుడు అది ఒక ఎకరా వెయ్యి రూపాయల లెక్కన ప్రైవేటు వ్యక్తులకి ఇచ్చి మన సీటు కోటి రూపాయలు అవుతుంది సార్ ఒక సీటు కొనుక్కోవాలంటే అది ఎస్సీ ఎస్టీలకి చాలా అన్యాయం జరుగుతుంది సార్ మేము కోటి రూపాయలు పెట్టి ఒక సీటు వైద్య కళాశాలలో కొనుక్కునే పరిస్థితి లేదు సార్ అది గవర్నమెంట్ సీట్ అయితే ఒక సంవత్సరానికి పది పదిహేడు వేల రూపాయలతో పూర్తి అవుతుంది సార్ అది ఒక్క సంవత్సరానికి అది ఐదు సంవత్సరాలకు విద్య పూర్తి అవ్వాలంటే దాదాపు ఒక యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు అవుతుంది ఈ కోట్లు కోట్లు పెట్టి మేము కొన్ని ప్రైవేట్ వ్యక్తులతో కొన్ని విద్య అభ్యసించడం డాక్టర్లు అవ్వటం అనేది దళితులకి గిరిజనులకు చాలా కష్టం సార్ ఆ విషయమే చెప్పాము ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ వ్యక్తులకు అమ్మొద్దు ఈ వైద్య కళాశాలను అమ్మద్దు సార్ అది గవర్నమెంటే దాన్ని నడపాలి అది గవర్నమెంటే సీట్లు ఇవ్వాలి అయితే నేను మాకు మేలు జరుగుతుందని చెప్పాము తప్పకుండా దాని మీద గవర్నమెంట్ తెలియజేస్తాను నేను ఆర్డీఓ గారు కూడా చెప్పాడు తప్ప కాకుండా ఆ కళాశాలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ పరం చేస్తే ప్రభుత్వం పడిపోయే పరిస్థితి వస్తుంది అని మాత్రం అంటున్నాం మా ప్రజల ఆగ్రహానికి గురి కాకముందే ఈ కళాశాలను ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ పరం చేయొద్దు అది పేదవాళ్ళకి చెందాల్సిందే అది పేదోడి విద్య వైద్య విద్య రావాలంటేనే ఈరోజు నారాయణలో పోతే కోటి రూపాయలు ఒక్క సీటు కోటి రూపాయలు పెట్టి కొనుక్కొని పరిస్థితి అయితే దళితుల్లో గిరిజనులు లేదు మేము అది అంటే మేము వైద్య విద్యకి విలువైన వైద్య విద్యకి విలువైనటువంటి వాటికన్నింటికి మేము దూరంగా ఉండి మీరే కొనుక్కొని మీరే గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్లకు అయ్యి మీరే ఈ రాజ్యాన్ని వెళ్కుంటుంటే మా పరిస్థితి ఏం సార్ మేము దళితులకి వెనకబడి ఉండాల్సిందేనా యనాథలు వెనకబడి ఉండాల్సిందేనా మీ గిరిజనులందరం కూడా విద్యకి దూరంగా వెనకబడి ఉండాల్సిందేనా ఇది ఎంతవరకు న్యాయం సార్ ఇది ఇది వాళ్ళు చేసి ఏ ఊరు చేసినా మంచి పనిని మేము సమర్థిద్దాం కాబట్టి చెడ్డ పనిని మాత్రం వ్యతిరేకిద్దాం కానీ ఈ పని మాత్రం జిల్లా మొత్తం జరుగుతూ ఉంది సార్ ఇది ఉద్యమం తప్ప వైద్య విద్యకు పేద వాళ్ళకి దక్కాలి అదంతా పోరాటం చేస్తాం సార్ మేము ఖచ్చితంగా ఇది ఒక్కరితో కాదు మేము అందరం కలుపుకొని అందరూ చాలా మన విద్యా సంఘాలని కూడా దళిత సంఘాలు కలుపుకొని విద్య